ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గం Gollaprolu పట్టణంలో అయితే ఉన్నాం. ఇక్కడ జగనన్న కాలనీకి వెళ్ళే రోడ్లు అయితే మనం చూడొచ్చు. ఇక్కడ వరద నీటితో మొత్తం అంతా కూడా ఇక్కడ కాజువే ఏదైతే ఉందో అదంతా మునిగిపోయింది. ప్రస్తుతం అయితే ఇక్కడ అధికారులు స్పందించి గత కొద్ది రోజులుగా మీడియాలో వస్తున్న కథనాలు కానీ ఈ ప్రజలు పడే కష్టాలు కూడా తెలుసుకుని ఇక్కడ వెంటనే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ స్పందించి ఇక్కడ పడవనైతే తాత్కాలికంగా వీళ్ళు ఈ నీటి నుంచి బయటికి రావడానికి అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా పడవ ద్వారా బయటకు వస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి కనీసం తాత్కాలికంగా అయినా సరే ఇలాంటి ఏర్పాట్లు చేయడం పట్ల ఇక్కడ ప్రజలైతే చాలా సంతోషిస్తున్నారు. అయితే దీనికి శాశ్వత పరిష్కారం కూడా కావాలని వాళ్ళు కోరుకున్నారు. అమ్మా చెప్పండి, మీరు ఎన్ని రోజులైందమ్మా ఊళ్ళోకి వచ్చి?
మేమండి ఇవాళకప్పుడే పదిహేను రోజులు అన్నాలైందండి.
పదిహేను రోజుల నుంచి వరద లేదు కదమ్మా.
పది రోజులు పెట్టి ఉన్నది, అంతకు ముందు వచ్చామండి. పది రోజులు పెట్టి నీరే ఉందండి. మరి ఈ రోజు అంటే వచ్చారు కానీ అదే పది రోజులు అంటున్నానండి.
ఈ రోజు ఇక్కడ పడవ వేశారు కదా, మీకు ఆనందంగా ఉందండి?
మరి ఆనందం అండి, ఏదో కొంత బయటకి ఈతలకి రావడానికి ఉంది కదండి.
మీకు పిల్లలు ఉన్నారా అమ్మా?
ఉన్నారండి, చాలా కష్టపడుతున్నారండి స్కూల్కి వెళ్ళడానికి.
స్కూల్కి వెళ్తున్నారా? ఈ రోజు వెళ్ళారా?
వెళ్ళారండి.
ఓకే అండి. మీరు చెప్పండి, మీరు కూడా జగనన్న కాలనీ అండి, ఇక్కడ వాలంటీర్.
కాలనీ కాదన్న, ఇక్కడ చేయడానికన్నీ మనం ఉన్నామన్న.
ఓకే ఓకే వాలంటీర్. ఎలా అనిపిస్తుందండి మీకు ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ
లోపలికి వెళ్ళారు కదా, అక్కడ ఎలా ఉంది అక్కడ?
అక్కడ లోపల చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడు దాకా జనాలు అయితే. ఈ ప నిన్న మర్రెడ్డి శ్రీనివాసరావు రెడ్డి గారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ రావడం వల్ల త్వరగా స్పందించి పడవ వేయడం జరిగింది. ఈ ప్రజల సమస్య తెలుసుకుని ప్రస్తుతానికి ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ.
అది అయితే ఇక్కడ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ తాత్కాలికంగా అయినా సరే ఇలా ఏర్పాటు చేయడం పట్ల వాళ్ళైతే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎక్కడండి?
ఆయన జగన్ కాలనీ.
జగనన్న.
జగన్ కాలనీ అండి.
మీకు ఎలా ఉందండి లోపల పరిస్థితి? మూడు రోజులు నాలుగు రోజుల నుంచి అక్కడ ఉండిపోయారు కదా.
నాలుగు రోజులు బట్టి ఉండిపోయింది అక్కడ. ఈ రోజు వేసారండి పడవ.
మీరేం చేస్తుంటారు?
నేను కార్పెంటరీ పని చేస్తుంటాను.
కార్పెంటర్ పని చేస్తారు. అయితే మీరు లోపల ఉండిపోయారు కదా, మీకు ఆహారం అవి కష్టమేదా?
చాలా కష్టంగా ఉందండి. అప్పుడప్పుడు కొద్దిగా కొద్దిగా చేశారండి హెల్ప్.
ఎవరైనా వచ్చి హెల్ప్ చేశారా?
ఇవాళ కూడా ఈ పడవ ఏర్పాటు చేయడం వల్ల కొంచెం సేఫ్టీ అనిపించింది.
అదే ఫుడ్ అది డొనే ఇచ్చారన్నారు, నిజమేనా?
ఇచ్చారండి, కొద్దిగా
అయితే మొత్తానికి అధికారులు అయితే స్పందించారు, మీకు ఆనందంగా ఉందా?
ఆనందంగా ఉందండి.
అంటే శాశ్వత పరిష్కారం ఏమనుకుంటున్నారు దీనికి?
పడవ ఇది వరకు మూడు రోజుల క్రితం అయితే స్కూళ్ళు ఎవరో పిల్లలు వెళ్ళేవారు కాదండి.
అవునవును,
వెళ్ళలేదు, గట్టి చెప్పండి, పర్లేదు.
చిన్న చిన్న పనులు చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా లోన ఉండిపోవాల్సి వచ్చింది. ఈ రోజు ఈ పడవ వేసిన మూలంగా స్కూల్ కుర్రోళ్ళు, తర్వాత ఉద్యోగ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా బయటకు వెళ్ళడం
వెళ్తున్నారు,
అదే
జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది.
అయితే తా తాత్కాలికంగా వేసారు, శాశ్వత పరిష్కారం బ్రిడ్జ్ బ్రిడ్జ్ కంటే ముందు అటువైపు రోడ్డు వేసినా పర్వాలేదంటారా?
శాశ్వత పరిష్కారం చేయించాలా, రోడ్లు పోయాలా, వేయాలండి.
అందాక అటువైపు రెండు పొంతలు ఉన్నాయండి. దీనికి ఏదో పొంతకి దారి రైజ్ చేసి దయచేసి దయచేసి డిప్యూటీ సీఎం గారిని.
ఏదో పొంతకి లెవెల్ చేసి దారి రెడీ చేస్తే అందాక పిల్లలు వాళ్ళు స్కూల్కి పోతారండి. స్కూల్కి పిల్లలు పోవడానికి తాత్కాలికంగా ఉన్న రోడ్లు ఉన్నాయండి, అవి చేయాలా. ఆ తర్వాత మీకు పూర్తిగా దారి పిచ్చిగా అవ్వాలి, అది
ఈ జెట్ బ్రిడ్జ్ కూడా, ఎందుకంటే అది లాంగ్ అయిపోద్ది, పిల్లలకి ఆడవాళ్ళకి కష్టం.
లాంగ్ అవుద్ది, పర్వాలేదు.
అయితే ప్రస్తుతానికి అయితే పర్వాలేదు, ఎందుకంటే వెంటనే ఎవరు చేయలేరు కాబట్టి అందాక మీరు అది కోరుకుంటున్నారు.
అందాక మేము మేమంతా ముందు చిన్న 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 పిల్లలు అందరూ బయటికి పోవడానికి ఆ తాత్కాలం ఉన్న రోడ్డుని రెడీ చేయాలా, తర్వాత మీకు కుదిరినప్పుడు ఇది బ్రిడ్జి చేయాలా.
అయితే ప్రస్తుతానికి ఇలా తాత్కాలికంగా ఏర్పాటు చేయడం కానీ అధికారులు స్పందించడం కానీ మీరు ఏ విధంగా చూస్తారు?
బాగానే ఉంది స్పందన, బాగానే చేశారు ఇంతవరకు. ఒక వారం రోజులు అయింది వరద వచ్చి, ఈ రెండు రోజులు పెట్టి కొంచెం గట్టిగా పూసుకుని ఈ పనులు చక్క పెడుతున్నారు.
అదే ఇది మొత్తానికైతే అధికారులు ఏదో విధంగా ఇలా స్పందించి తాత్కాలికంగా అయినా ఈ పడవ ఏర్పాటు చేయడం పట్ల వాళ్ళు ఇక్కడ జగనన్న కాలనీ వాసులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే శాశ్వత పరిష్కారం కోసం కూడా వాళ్ళు కోరుతున్నారు.